Hi guys, welcome to our channel Tribal Village Traveler. Guys అందరూ ఎండ గైస్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గైస్, ఎప్పటిలాగే మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను.
ఓకే.
రీసెంట్గా మా పిన్ని వాళ్ళ ఊరికైతే వెళ్ళడం జరిగింది కదా. ఆ ఊరు నుంచి అయితే మా పిన్ని తేంగలు అయితే పంపించింది అనమాట. ఆ తేంగలు అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
మా పిన్ని వాళ్ళ విలేజ్ కూడా వీడియో తీయడం అయితే జరిగింది. వీడియో తనకు తమిళ అయితే ఇలా ఉంటుంది, ప్లీజ్ చూడండి గైస్.
గైస్ చూస్తున్నారు కదా, ఈ తేంగలను అయితే పంపించింది. ఈ తేంగలను అయితే ఇప్పుడు కడగడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈ తేంగల్ని సరైన విధానంలో ఎలా ఉడకబెట్టి తింటామో ఇప్పుడైతే నేను చూపించబోతున్నాను. ఇప్పుడైతే గడ్డకు తీసుకెళ్ళి వీటిని మంచిగా వాష్ చేసుకొని ఇంటికి తెచ్చిన తర్వాత ఏ విధంగా ఉడకబెట్టుకొని తినాలో ఫుల్ ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. గైస్, అడవిలో దొరికే అత్యంత తీయగా ఉండే తేంగల్లో ఇవి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అడవిలో దొరికే తేంగల్లో నాకు నచ్చే ఎక్కువగా ఇష్టంగా తినే తేంగలు అంటే నాకైతే ఇవే అనమాట. అందుకనే వీటిని సరైన విధానంలో ఉడకబెట్టి అయితే చూపించబోతున్నాను. ఇప్పుడైతే గడ్డకి అయితే తీసుకెళ్ళిపోదాం. ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుకని ఇలాగా వేరు చేయడానికి అయితే జిగ్గిని అయితే తీసుకెళ్తున్నాను అనమాట. అంటే కడుక్కున్న వాటిని బేసిన్ దారి చేయడానికి అయితే బేసిన్ కూడా తీసుకెళ్తున్నాను. మంచిగా కడిగే విధానాన్ని కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తాను గాయస్. గాయస్ ఇప్పుడైతే గడ్డకైతే వచ్చేసాను అనమాట. బేసిన్ అయితే కొంచెం బాగలేదు అనమాట, అందుకనే బేసిన్ కూడా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకున్న బేసిన్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను గాయస్. చూస్తున్నారా, ఒక్కొక్కటి చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి.
మట్టి అయితే బీభత్సంగా ఉండిపోయింది. దీన్ని మంచిగా వెళ్ళేటట్టయితే కడుక్కుందాం.
గాయ్స్, ఈ తేంగలు అయితే అడవిలో సహజంగా అయితే దొరుకుతాయి అన్నమాట. మనమైతే పండించాల్సిన అవసరం అయితే లేదు. అడవికి వెళ్ళి వెతికి వీటిని అయితే తవ్వుకోవచ్చు.
గాయస్, ఈ దుంపను చూస్తున్నారా, చాలా నీట్గా అయితే వెళ్ళిపోయింది. దీన్ని ముక్కలు చేసుకుని అయితే బేసిన్ దగ్గర అయితే వేసుకుందాం. సరైన ముక్కలు అయితే చేసుకుందాం గాయస్ వీటిని.
గాయ్స్, ఆ రోజు మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వీటిని తవ్వి అయితే చూపిస్తాను అనుకున్నాను. కానీ ఆ రోజు మేము వెళ్ళక ముందే మా పిన్ని వాళ్ళైతే వీటిని తవ్వేసి మా కోసం అయితే ఉంచి ఉండారు. అందుకనే డైరెక్ట్ గా వీటిని ఇలా చూపించడం అయితే జరుగుతుంది.
గాయస్, ఈ ముక్కలను చూడండి, చాలా బాగున్నాయి కదా, చూస్తున్నారు కదా ముక్కలు.
గాయ్స్, ఎప్పుడైనా ఈ తేంగ యొక్క మొక్కనైతే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. వీలైతే ఆ మొక్క దగ్గర తేంగలు అయితే ఉంటాయి కదా, వాటిని కూడా తవ్వి చూపిస్తాను.
గాయస్, మొత్తం కడగడం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఒక్కొక్క ముక్క అయితే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, కడగడం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పాకెళ్ళి ఉడకబెట్టి తినే విధానాన్ని కూడా ఇప్పుడైతే మీకు చూపిస్తాను.
పాకి తెచ్చేసిన తర్వాత అయితే కుండ దగ్గర ఇలా నీరు చేసుకొని వీటిని అయితే ఇలా ఉడకబెట్టుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా గాయ్స్, ఈ తేంగల పేరు అయితే చెప్పలేదు కదా, వీటిని అయితే గోన్ తేంగలు అయితే అంటారు. తెలుగుతో కూడా బాస్ బాస్ తోటి కూడా అలాగేనే పిలుస్తాము. ఇక్కడైతే ఉప్పు హోర్మతేమా ఉప్పు అయితే కొంచెం అయితే వేసుకుంటాం అనమాట. తర్వాత ఉప్పు వేసి దీనైతే పొయ్యి మీద ఎక్కించడమే. ఇప్పుడు పొయ్యి మీదకైతే తీసుకెళ్తున్నాను. పొయ్యి మీద అయితే ఎక్కించాను, కర్రలు అయితే తీసేసి ఉండారు. ఇప్పుడైతే ముట్టిస్తున్నాను అనమాట కర్రలు. చూడండి, పొగ అయితే బీభత్సంగా వచ్చేస్తుంది. యమ్మ. గాయస్ చూస్తున్నారు కదా, ఇది సాల్ట్. సాల్ట్ అయితే కొంచెం అయితే వేసుకుంటాము. బాగా ఉడకాలంటే బాగా అగ్గ అయితే వెళ్ళాలి, అందుకనే నేనైతే ఉడక అగ్గ అయితే బీభత్సంగా తోసేస్తున్నాను.
గాయస్ వాటర్ అయితే ఎక్కువ అయిపోయినాయి అనమాట, అందుకనే మా అమ్మ అయితే నీరైతే తీస్తుంది. చూడండి ఎలాగ పుల్లుగా అయితే చేసేసామన్నమాట తెలియకుండా. మా అమ్మ అయితే ఇప్పుడు వచ్చి వాటర్ అయితే తీసేస్తుంది. చాలా ఎక్కువ అయితే పోసేసారు అనిపించాయి. ప్లేట్ నిండా తీసేసింది చూడండి. సరిపోయింది గాయస్, ఇప్పుడైతే వాటర్ అయితే సరిపోతాయంట. ఓకే గాయస్, ఇప్పుడైతే ఉడకయ్యో లేదో అయితే చూస్తున్నాను. చూస్తున్నారు కదా పొగలైతే ఎలా వస్తున్నాయో చూడండి. ఉడకయ్యో లేదో కత్తితోటైతే పొడుచుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగైతే చెకింగ్ అయితే చేసుకుంటాము. ఇవైతే ఉడకలేదు గాయస్, అందుకని కత్తి కూడా దూరట్లేదు అనమాట. ఇవి ఉడి ఇవి ఉడికితే సింపుల్గా దూరిపోద్ది అనమాట కత్తి. ఇవైతే ఉడకలేదు అనమాట, అందుకనే మళ్ళీ మూసి పెట్టేస్తున్నాను. పైన అయితే ఒక రాయి అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఉడికే ఉడికేటప్పుడు ఆ మూతనైతే ఆవిరైతే బీభత్సంగా మీదకలే ఇలాగ ఇలాగైతే ఇలాగ ఇలాగైతే కొట్టేస్తుంటది అనమాట.
మెత్తి పోదా మెత్తాలాది.
అలా కదలకుండా అయితే రాయినైతే పెట్టుకుంటున్నాం. ఇలాగా అగ్గి బీభత్సంగా వెళ్తున్నా కానీ అసలు ఉడకట్లేదు బేగి బేగి. నేనైతే ఎప్పుడు ఉడికితే అప్పుడు తినేదా మనిషి అయితే వెయిటింగ్ చేస్తున్నాను, కానీ అసలు ఉడకట్లేదు అనమాట. గాయస్ ఇప్పుడైతే బీభత్సంగా అయితే ఉడికిపోతుంది చూడండి. ఆ కప్పిన మూత ఉంది కదా, ఆ మూత మీద అయితే పొంగు అయితే వచ్చేసింది చూడండి. పక్క నుంచి కూడా కారిపోతున్నాయి అనమాట నీరు. ఒకసారి తీసి చూద్దాం. ఓకే అన్నా, చెయ్యి అయితే కాలిపోయింది గాయస్. ఒక గుడ్డ తీసుకుంటే బాగుంటుంది. వావ్ చూడండి బాగా ఉడికిపోతున్నాయి అనమాట ఇప్పుడైతే. మళ్ళా ఇంకోసారి కత్తితోటి అయితే పొడుచుకుందాం. ఉడియమ్మ గాయస్ ఇంకైతే ఉడకలేదు. మళ్ళా మూత అయితే కప్పేస్తున్నాను. గాయస్ చూడండి మా అమ్మ అయితే పెద్ద నైట్ వేసుకుని అయితే వచ్చేస్తుంది. పిచ్చిదానిలాగైతే ఉంది చూడండి. వాళ్ళ అమ్మ నైట్ అయితే వేసేసింది అనమాట. మా వదినది గుండుదాయి మాటకారు అనమాట. బీభత్సంగా అయితే మాట్లాడుతుంది. అల్లది వాళ్ళమ్మ జుట్టు అయితే దువ్వుకుంటుంది అనమాట చూడండి. వాళ్ళమ్మ దగ్గర అయితే వెళ్ళిపోయింది.
ఇవైతే అసలు ఉడకట్లేదు అనమాట. కాలిపోయింది చెయ్యి. ఎప్పుడు ఉడికితే అప్పుడు తినేద్దామని అనుకుంటుంటే ఇవైతే అసలు ఉడకట్లేదు. ఎలా ఉన్న ముక్క అలాగే ఉండిపోయింది, అసలు ఉడకట్లేదు.
నా పుస్తక నా పుస్తకాలు సిరిగినాయంట అయితే అయ్యి
గాయస్ ఇవైతే చాలా తీయగా అయితే ఉంటాయి అన్నమాట. అందుకనే వెంట వెంటనే అయితే చూస్తున్నాను, కానీ ఉడకట్లేదు. నా భయంకేనేమో ఉడకట్లేదు, ఇవి తినేస్తాడనేసి. గాయస్ ఫైనల్గా అయితే చూడండి ఇవైతే ఉడికిపోయినాయి.
సాయిరామ్.
ఇవైతే ఉడికిపోయినాయి అనమాట. కానీ దించట్లేదు మా వాళ్ళు అయితే, ఉడకలేదు ఉడకలేదు అనేస్తున్నారు. చాలా బాగా ఉడికిపోయినాయి, కానీ మా వాళ్ళు అయితే దించట్లేదు, ఉడకట్లేదు ఉడకలేదని. గాయస్ ఇప్పుడైతే నేనైతే దించుతున్నాను. ఓకే, దించేసి ఇక్కడ ఉన్న నీరైతే ఓర్చుకోవాలన్నమాట. బేసింజే
గాయస్, ఈ తేంగలను అయితే ఓన్లీ ఉడకబెట్టుకుని తింటాము. కొన్ని తేంగలు అయితే కూర చేసుకొని తినొచ్చు, కొన్ని అయితే తేంగలు గింజి చేసుకుని కూడా తినొచ్చు. గైస్, వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
గాయస్ ఇంకా ఇవి తినేయడమే. గాయస్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ట్రైబల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి గాయస్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Bye guys. Guys ఈ ముక్కనైతే ఇస్తున్నాను, మా నీకు టేస్ట్ చూడు మనిషి. ఇది ఇది బాగుంది చూడు, ఇది ఉడికింది బాగా. బాగుందా? సూపర్. ఇలా చెయ్యి. ఉడికింది అంటాడు మా వాడు ఫోన్ బిజీలో ఉండిపోన్నాడు కదా, అందుకనే కొంచెం చెప్పట్లేదు అనమాట.
Please subscribe. Thanks for watching.